గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇసుక మాఫియా దందా కొనసాగించిందని కాంగ్రెస్ జిల్లా నాయకులు డాక్టర్ శంకర్ నాయక్ మండిపడ్డారు. ఆయన మణుగూరులో మాట్లాడుతూ గతంలో ఎంతగానో ఇబ్బంది పడ్డా ప్రజల ఇబ్బందులు పట్టించుకోకుండా ఇసుక దందాను బీఆర్ఎస్ నాయకులు అండగా ఉండి కొనసాగించారని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజల ప్రాణాలు పోతున్నా లారీలతో పట్టించుకోలేదని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
Care of BRS KTR Santosh Rao. ఆ టైంలో జీరో దందా, అక్రమంగా వేల లారీలతో ట్రాన్స్పోర్ట్ చేసి హైదరాబాద్ తరలించిపో టైంలో అనేక యాక్సిడెంట్లు అయినాయి. అనేక ప్రజలు చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు రోడ్ యాక్సిడెంట్లో, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్లో. అప్పుడు ప్రశ్నించిన మా దళిత యువకులు, నేరెళ్ళ గ్రామం చెందిన వాళ్ళు, మీ యొక్క బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ పోలీసుల సహకారంతో పోలీసులను ఉపయోగించి ఆ దళిత యువకుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి చిత్తుగా బాధించిన మాట వాస్తవం కదా? వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారు మీరు ఆ దళితులని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు మీ ఇసుక లారీలు అడ్డంగా వస్తున్నారని. మీరా ఇసుక దందా చేసింది, మేమా? అసలు ఇసుక దందాలో ఫస్ట్ స్టార్ట్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ. ఇసుక బకాసురులు బీఆర్ఎస్ పార్టీ. 10 సంవత్సరాలు మీరు అన్నం తినలేదు అనుకుంటా. ఓన్లీ గోదావరి ఉసుక తినే బతికిన కుటుంబం కల్వకుంట్ల కుటుంబం. మీరు నీతులు మాట్లాడితే బాగుండదు. తస్మత్.